పరామర్శ తర్వాత కూటమి ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యల పైన మనం డిబేట్ కొనసాగిస్తున్నాం. రైట్, జనసేన నుంచి రాయపూడి వేణు గారు సిద్ధంగా ఉన్నారు. వేణు గారు, వైసీపీ అధినేత వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూస్తారు? పర్టికులర్ కూటమి ప్రభుత్వం పైన చేసిన వ్యాఖ్యలు ఒక్కొక్కటిగా పాపాలు చంద్రబాబు చేస్తున్న పాపాలు చేస్తున్నారని, అవి ఒక్కొక్కటిగా పండిపోతున్నాయని, మళ్ళీ అధికారంలో వచ్చి తామేనని చాలా సూటిగా స్పష్టంగా కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు. వేణుగారు.
ముందుగా BRK news యాజమాన్యానికి, మీకు అదేవిధంగా ప్యానెల్లో పాల్గొన్నటువంటి పెద్దలకి, సోదరిమణికి జనసేన పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఎందుకంటే మా సోదరుడు సురేంద్ర నాయుడు గారు చాలా విషయాలు చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. సరే, అలాంటి ఆ విషయాలు మళ్ళీ రిపీట్ చేసి నేను టయాన్ని వేస్ట్ చేయదలుచుకోలేదు, కానీ కొన్ని ముఖ్యమైన విషయాలు మాత్రం నేను ప్రస్తావించదలుచుకున్నాను. ఎందుకంటే ప్రధానంగా ఏదైతే ఆయన 3642 కిలోమీటర్లు తిరిగి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా నన్ను నమ్మండి, నన్ను ఒకసారి నన్ను ఆశీర్వదించండి అని చెప్పి ఆయన ప్రజలకి లేనిపోయినటువంటి మాటలు చెప్పి దాదాపుగా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏదైతే చెప్పాడో ఆ 9 నవరత్నాలన్నింటి కూడా నవరంధ్రాలు పడిపోయే వరకు కూడా 5 సంవత్సరాలు ప్రజలు వెయిట్ చేయటం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి మాట ఏదైనా నిలబెట్టుకున్నాడా అంటే ప్రధానంగా మనం చర్చించాల్సినటువంటి విషయం మద్యపాన నిషేధం. మరి మద్యపాన నిషేధాన్ని నిషేధిస్తానన్నటువంటి పెద్ద మనిషి దాదాపుగా దాని ప్రస్తావన కూడా లేకుండా 2025 వరకు కూడా బార్లని లైసెన్సుల్ని పెంచినటువంటి విధానాన్ని కూడా మనం చూసాం. కాబట్టి వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒక ప్రజాస్వామ్య కూనీని, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఒక ధృతరాష్ట్రుడు పరిపాలనలాగా, ఒక దుర్మార్గ పరిపాలనలాగా, ఒక ఫ్యాక్షనిస్ట్ లాగా మరి 30 కేసులు ఈడీ కేసులు ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఎలా ఉంటది అనేది 5 సంవత్సరాలు కూడా ప్రజలు గమనించడం జరిగింది. ఇలాంటి తరుణంలో ఇలా ప్రజలు గమనించిన తర్వాత ఆయనకి సరైనటువంటి తీర్పు మరి వాళ్ళకి నెల కరెక్ట్ గా జూన్ 4వ తారీఖుకి మరి ఆయన ఇంటికి పంపించినటువంటి విధానాన్ని మనం ఈ రోజున నెమరు వేసుకోవాల్సినటువంటి అవసరం. ఎందుకంటే దాదాపుగా ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆలోచన లేనటువంటి
కానీ వేణుగారు ఒక్క మాట, వేణుగారు చిన్న పాయింట్, మీరు కానీ లేదంటే టీడీపీ కానీ మీ పార్టీ నేతలు కానీ ఒక్కసారి ఒక్కసారి ఛాన్స్ అడిగారు, రెండోసారి ఇంకే ఛాన్స్ ఇచ్చారు అని అంటూ ఉన్నారు. మరి ఇప్పటి నుంచి మొదలు పెడతారు, మళ్ళీ కూడా ఆయన అధికారం కోల్పోయారు కాబట్టి ఆబ్వియస్గా అధికారంలో రావాలని 2024 నుంచి మళ్ళీ ఎన్నికల వరకు ఇంకో ఛాన్స్ అడుగుతారు. ఇంకో ఛాన్స్ ఎవరు అనుకుంటున్నారా ఏంటి?
చెప్తాను నేను కంటిన్యూషన్ నెక్స్ట్, ఎందుకంటే మీరు అడిగిన ప్రశ్నలు చాలా ఉన్నాయి కాబట్టి కంటిన్యూషన్ మీరు ఒక చైన్ లాగా తీసుకొస్తుంది.
Right, go on.
అలాంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ఆయనకి అప్పచెబితే దాదాపుగా 13 లక్షల కోట్ల రూపాయల అప్పుని ఆంధ్రప్రదేశ్ లో చేసి రేపు పుట్టబోయేటువంటి బిడ్డకి, కడుపులో ఉన్నటువంటి బిడ్డకు కూడా 5 లక్షలు అప్పు చేసినటువంటి ఈ మహాత్ముని ఇంటికి పంపించేసినటువంటి పరిస్థితి చాలా గొప్ప విషయం. ప్రజలు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇది ప్రజల విజయం. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు గుర్తించారో, ఇప్పటంలో ఆయన ఏదైతే చెప్పారో, మరి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వాన్ని కానీ, మోడీ గారి యొక్క నాయకత్వాన్ని కానీ ఒక మోసలో పోసి ఒక బ్రహ్మాండమైనటువంటి ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఇవాళ అధికారంలోకి ఈ రోజున ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆయన చేసినటువంటి తప్పులన్నీ కూడా ఆయన్ని ఇంటికి పంపించడానికి ప్రజలు ఇచ్చినటువంటి గొప్ప తీర్పుగా మనం ముందుగా చెప్పుకోవాలి. ఇక రెండో విషయం ఏంటంటే, ఆయన ఏదో మాట్లాడుతున్నాడు, అది నేను తల్లి నేను పార్టీని నడపలేదా, తర్వాత వాళ్ళు మీరు ఉంటే ఉండండి పోతే పోండి అని అంటే, ఆయన ఉన్నటువంటి 11 ఎమ్మెల్యేల మీద కూడా ఆయనకి నమ్మకం లేనటువంటి పరిస్థితుల్లో ఇందాక సురేంద్ర నాయుడు అన్న చాలా స్పష్టంగా చెప్పారు, ఆనాడు పరిస్థితులు వేరు, ఈనాడు పరిస్థితులు వేరు. ఆనాడు నువ్వు కష్టకాలంలో ఉండి 16 నెలలు జైల్లో ఉండొస్తే నీ తల్లి నీ చెల్లి నీకు అండగా ఉండి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా తిరిగి నిన్ను అధికారంలో రావడానికి కృషి చేశారు. కానీ నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు ప్రజల్ని ఎలా మోసం చేశావో, ప్రతిపక్షాలను ఎలా గొంతులు నొక్కావో, ప్రతిపక్షాలను ఎలా ఏడిపించారో, అదే విధంగా నీ కుటుంబ సభ్యులు కూడా మీ బాబాయ్ గారి కూతురు, వివేకానంద గారి యొక్క కూతురు గాని, తర్వాత షర్మిలమ్మ గాని, తర్వాత విజయమ్మ గాని మీ మీద బజార్లోకి వచ్చి ఇవాళ మేము మాట్లాడేవి లేకపోతే ప్రతిపక్షాలు మాట్లాడేటువంటి మాటలు కాదు, మీ కుటుంబ సభ్యులు ఇవాళ రోడ్ల మీదకి వచ్చి మీ గురించి మాట్లాడి మిమ్మల్ని తరిమేసినటువంటి పరిస్థితి చూస్తే ఇవాళ మీరు ఏకాకి అయిపోయారు. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, మీరు తీసుకున్నటువంటి ప్రజలకి వ్యతిరేకమైనటువంటి ఆలోచన వల్ల ఈ 11 మంది కూడా వెళ్ళిపోతారేమో అనేటువంటి భయం మీరు మీలోనే ఇప్పుడు మొదలు పెట్టుకున్నారు. మీరు 5వ తారీఖున ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన తర్వాత మాట్లాడినటువంటి మాటలో మీరు ఏం చేయాలి, ఎందుకు నాకు ఈ తీర్పు వచ్చిందని మీకు మీరే చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో మీడియా ముందుకి మొట్టమొదటిసారిగా రావటం. అప్పటి వరకు పరదాలు కట్టుకుని తిరిగారు, రూమ్ దగ్గర తగలడిపోతుంటే రూమ్ లో కూర్చుని పిడేలు వాంచుకున్నారు. 5 సంవత్సరాలన్నీ కూడా ఏది చేయాలో అది చేసేసారు. ఇవాళ ఆ 11 మందిని కాపాడుకోవడానికి మీరు మాట్లాడేటువంటి మాటలు చూస్తుంటే నిజంగా దెయ్యాలకు వేదాలు వల్లించేటువంటి పరిస్థితుల్లో చాలా స్పష్టంగా కనపడుతుంది. మరి మీరే హిమాలయాలకు వెళ్ళిపోవాలని ఉంది నాకు అనేటువంటి చెప్పిన మాటలు, దేనికి మీరు హిమాలయాల్లోకి వెళ్ళిపోవాలి? ఇందాక సురేంద్ర నాయుడు అని చెప్పారు, ఒక పక్కన తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని ఓటు బ్యాంకు రాజకీయం కోసం, అధికార దాహం కోసం, ముఖ్యమంత్రి పదవి కోసం సంతకాల సేకరణ చేసినటువంటి ఘనత మీకే దక్కింది. ఇవన్నీ కూడా మీరే అనిపించుకున్నారు కాబట్టి ఆ 11 మంది కూడా మీ దగ్గర నిలిచేటువంటి పరిస్థితులు లేవు. ఇక భవిష్యత్తులో కూడా అధికారం వచ్చింది అనేటువంటి పరిస్థితులు లేవు. అధికారం వచ్చింది అనే పరిస్థితులు లేవు అని ఎందుకు మేము స్పష్టంగా చెబుతున్నామంటే, మీ బండారం ఒక్కొక్కటి లాగుతున్నారు. ఇవాళ మిమ్మల్ని ఇందాక సురేంద్ర నాయుడు అన్న చెప్పారు, కేవలం ముగ్గురు రెట్లు పరిపాలన వస్తున్నా కంటిన్యూషన్.
వేణుగారు ఒకటే పాయింట్ ఒక పాయింట్ అంటే రిలేటెడ్ పాయింట్ అడుగుతూ ఉన్నాను.
సజ్జల రామకృష్ణారెడ్డి
నేనేమంటున్నానంటే మీ పార్టీ సరే, ఆయన చేసిన అలిగేషన్స్లో మెయిన్ ఒకటి ఏంటంటే మండలాల్లో గ్రామాల్లో కానీ మా పార్టీ కార్యకర్తల నేతల ఆస్తులు కానీ వాటిపై ధ్వంసం దాడులు జరుగుతున్నాయి, చాలా దారుణంగా కొడుతూ ఉన్నారు, హింసిస్తున్నారు అని ఆయన చెప్తున్నారు. ఇది జరగట్లేదా గ్రౌండ్లో? నిజంగా చెప్పండి, హానెస్ట్గా ఆన్సర్ చేయండి. మీరు అలయన్స్ పార్ట్నర్గా ఉన్నారు.
వస్తున్నా దానికి వస్తున్నా. అసలు ఆయన మాట్లాడాడు, ఏదో ఇందాక చెప్పాడు, ఏదే ఒక విషవృక్షాన్ని, ఒక విత్తనాన్ని భూమిలో నాటుతున్నారు, అది మానుగా తయారయ్యి రేపొద్దున మరి అనర్థాలకు దారి చేసే పరిస్థితి ఉంది, ఆ విత్తనాన్ని మీరు నాటమాకండి చంద్రబాబు నాయుడు, ఆ విత్తనాన్ని మీరు నాటమాకండి లోకేష్ అని చెప్పి ఏకవచనంగా మాట్లాడినటువంటి మాటలు కూడా ఆయన స్పష్టంగా మేము వినటం జరిగింది. మేము అడిగేది ఏంటంటే అసలు ఆ యొక్క విత్తనాన్ని, ఆ విష విత్తనాన్ని నాటింది ఎవరో? అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజావేదిక అనే దాన్ని కూల్చిన ఒక కూల్చివేతతో మొదలెట్టినటువంటి మీ విత్తనం అది దినదినాభివృద్ధిగా పెరిగి ఒక మానయ్యి ఇవాళ మిమ్మల్ని ఆ చెట్టు మిమ్మల్నే కూల్చేసినటువంటి పరిస్థితి. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కొల్లు రవీంద్ర గారిని జైల్లో పెట్టలేదా? అచ్చెన్నాయుడు గారిని జైల్లో పెట్టలేదా? మరి అనుభవం కలిగినటువంటి 14 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రి గారిని 52 రోజులు మరి జైల్లో పెట్టినటువంటి పరిస్థితులు లేవా? ఇలాంటి అన్ని కూడా మీరు చేసి ఇవాళ ప్రజాస్వామ్యాన్ని తలదించుకునే విధంగా భారత రాజ్యాంగం మనకు ఏదైతే కల్పించిందో ఓటు హక్కు వినియోగించుకునేటువంటి పరిస్థితుల్లో మీరు ఒక పోలింగ్ బూత్ లోకి వెళ్ళి సభ్య సమాజం తలదించుకునే విధంగా మరి ఈవీఎం బాక్స్ ని నేలకేసి కొట్టింది అబద్ధం అంటారా? అది ఆ సంస్కృతిని ఏమంటారో మీరు ప్రజలకు చెప్పండి. వాళ్ళు మీరు పలకరించారు, మేము తప్పు పడతల్లా. మీ యొక్క పార్టీ అధినేత మీరు ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు కూడా జైలుకి వెళ్ళి పలకరించిన సందర్భాలు ఉండే.
వేణుగారు ఈవీఎంని వేణుగారు రాయపూడి
అదేవిధంగా చెప్పండి,
వేణుగారు ఈవీఎంని పగలగొట్టారు, అది సాక్ష్యం ఉంది కాబట్టి జైల్లో పెట్టారు, జైలుకి తీసుకెళ్లారు, పోలీసులు అరెస్ట్ చేశారు, అదంతా ఒక ఎత్తు అని ఒకసారి అనుకుందాం. బట్ మీరు చెప్పిన ముగ్గురు ఎవరైతే అరెస్ట్ అయ్యారో సేమ్ అదే కేసులో టీడీపీ నుంచి అరెస్ట్ అయిన వ్యక్తులు కూడా కొంత ఏదైనా చేసుంటే, ఏదైనా అవకతవకలు ఉంటేనే చేశారేమో, అలాగా అలా ఎందుకు అనుకోవట్లేదు?
కక్షపూరితం ఆయన ఆయన నేర్పిందే, ఆయన నేర్పినటువంటి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అదే చెప్తున్నాం, మీరు అధికారాన్ని సాఫీగా చేయలా, ఒక కూల్చివేత కార్యక్రమంతో మొదలుపెట్టి కక్షపూరితమైనటువంటి వాతావరణంతో మీరు ఉన్నటువంటి ఎవరైతే నోరు తెరిచి అడుగుతున్నారో వాళ్ళు అనగదొక్కాలనేటువంటి ఉద్దేశంతో ప్రతిపక్షాలని గొంతులు కొయ్యాలనేటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగం కల్పించినటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలు అనేటువంటి ప్రాథమిక హక్కుని మీరు అణిచివేయటం నిజం కాదా అని చెప్పి వాళ్ళు మీ ప్రజలకు చెప్పాలి.
అది కక్షపూరితం అంటారు కానీ తప్పు జరగలేదంటారు, కక్షపూరితం అనే అంటారు.
మీరు మీ BRK news ద్వారా మేము చెబుతున్నాం, ఆయన ఇచ్చేటువంటి హెచ్చరికంట ఎవరైనా సరే దాన్ని ఆలోచించండి, పరిశీలించండి అని చెప్తారు. కానీ ఆయన హెచ్చరిస్తున్నాడంటే ఆయన యొక్క ధోరణి మారినటువంటి పరిస్థితులు లేవు. ఆయన ప్రమాణం చేసి అసెంబ్లీ నుంచి వెళ్ళిపోయినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటే ఒక ప్రధానమైనటువంటి మరి అసెంబ్లీ స్పీకర్ ని తీసుకువెళ్లి ఆ చైర్లో కూర్చోబెట్టాల్సినటువంటి బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నీకు లేదో, దాని ప్రతిపక్ష పాత్ర ఉందో లేదో అది భవిష్యత్తులో మనం తేల్చుకుందాం. కానీ కనీసం ఒక స్పీకర్ ని కూడా మరి కూర్చోబెట్టలేనటువంటి పరిస్థితుల్లో నువ్వు పారిపోయావంటే ఇంకా ప్రజలకు నువ్వు ఏం అండగా ఉంటావు? ప్రజల పక్షాన నువ్వు ఏం మాట్లాడతావు?
వేరే వ్యక్తి ఉంటే వచ్చి ఉండేవారు.
ఒక శాసనసభ ద్వారా మీ గళాన్ని ఇప్పాల్సినటువంటి పరిస్థితుల్లో ఆ సభ నుంచి మీరు పారిపోయారంటే ప్రజలకు మీరు ముందు సమాధానం చెప్పండి.
వేణుగారు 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 ఎవరైతే ఒక పాయింట్ వేణుగారు, వెయిట్ ప్లీజ్. వేణుగారు, స్పీకర్ ప్లేస్ లో ఎన్నికైన వ్యక్తి కాకుండా వేరే వ్యక్తి ఉంటే, వేరే వ్యక్తి ఎవరైనా సరే మేబీ వచ్చి ఉండేవారేమో.
అడగండి, అడగండి.
ఆయనతో వాళ్ళకి చాలా అబ్జెక్షన్ ఉందంట. ఎందుకంటే సరే వాళ్ళ పార్టీ నుంచి ఎంతమంది తిట్టారో, ఎంతమంది నేతలు టీడీపీని తిట్టారో తెలియదు, కానీ టీడీపీ నుంచి మాత్రం బాగా ఎక్కువ తిట్టిన వ్యక్తి అతనే కాబట్టి అతనే వ్యక్తిని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు, అందుకే రాలేదని వాళ్ళ అబ్జెక్షన్ మెయిన్ గా.
కానీ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నాయకులు మారు మనసు పొందినటువంటి నాయకులు. ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, 13వ తారీఖు వరకు నాలో ఉన్నటువంటి ఆవేశం వేరు, జగన్ అనేటువంటి ఒక దుర్మార్గుల్ని దించడం కోసం నేను నా యొక్క ఆవేశం, నా యొక్క కక్షని నేను ప్రజలకు తెలియజేశాను. కానీ ప్రజలు ఇంత గొప్ప తీర్పు మనకి ఇచ్చిన తర్వాత మనం బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సినటువంటి అవసరం మనకుంది. ప్రజలకు మనం ఎన్నో హామీలు ఇచ్చాం, ప్రజలకు మనం ఎంతో చెయ్యాలి. కనీసం రాజధాని కూడా లేనటువంటి పరిస్థితులు ఈ దుర్మార్గులు మనకు చూపించారు.
రైట్ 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 మళ్ళీ అవకాశం ఇస్తాను వేణుగారు, మళ్ళీ మీకు అవకాశం ఇస్తాను.
కనీసం పోలవరం కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పనులన్నిటి కూడా మనం చేయాల్సిన అవసరం మన మీద ఉంది. కాబట్టి వ్యక్తిగతమైనటువంటి ద్వేషాలను పక్కన పెట్టి వ్యక్తుల్ని విమర్శించేటువంటి విధానం కాకుండా శాఖాపరమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ప్రజలకు సేవ చేద్దాం అని 5వ తారీఖునే కంకణం కట్టుకుని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వారి యొక్క శాఖల్లో సమీక్షలు చేస్తూ వీళ్ళు చేసినటువంటి అవినీతిని ఒక్కొక్కటి శ్వేతపత్రాలు, మరి అమరావతి మీద నిర్ణయం పెట్టారు, పోలవరం మీద శ్వేతపత్రం.